నన్ను కలవడానికి వచ్చే నాయకులు, కార్యకర్తలు పూలదండలు, శాలువాలు తీసుకురాకండని, పెన్నులు, నోట్బుక్స్ తీసుకురావాలి అని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్. కర్నూలు జిల్లా పత్తికొండ బాలికల హై స్కూల్లో విద్యార్థులకు నోట్బుక్స్, పెన్స్, ఎగ్జామ్ ప్యాడ్స్ ను ఆయన పంపిణీ చేశారు. ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ముందు రోజు ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ చెప్పిన విధంగా దండలు, బొకేలకు బదులుగా పెన్నులు, నోట్బుక్స్ ని కార్యకర్తలు తీసుకువచ్చారని అన్నారు. దాదాపుగా రెండు ఆటోలకు సరిపోయే నోట్బుక్స్, పెన్నులను విద్యార్థులకు అందివ్వాలనే ఉద్దేశంతో ఈరోజు గర్ల్స్ హై స్కూల్లో విద్యార్థులకు ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, సెల్ ఫోన్లు వద్దు, చదివే ముద్దు, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉందని, కష్టపడి చదవండి, విజయం తప్పక వరిస్తుందని విద్యార్థులకు ఎమ్మెల్యే శ్యామ్ తెలియజేశారు.
టీటీడీ వాళ్ళతో మాట్లాడితే అక్కడ మేము క్లీన్ చేసుకొని అక్కడ మేము పిల్లలతో ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా చేపిస్తామని చెప్పి అడగడం జరిగింది.
పత్తికొండలో జెడ్పీటీసీ హై స్కూల్కి రావడం జరిగింది. మరి ఈడ ఆడపిల్లలు అందరూ, స్టూడెంట్స్ అందరికి కూడా ఏదైతే జనవరి ఫస్ట్కి మేము ఒక రూల్ పెట్టుకున్నామో, దండలు, బుకేలు అవి ఇవి తీసుకొని రాకుండా మీరు దయచేసి బుక్కులు, పెన్లు తీసుకుని అని చెప్పడం జరిగింది. అందరూ కూడా, పత్తికొండ ప్రజలందరూ కూడా ఎవరైతే జనవరి ఫస్ట్కి విష్ చేయడానికి వచ్చారో ఒక రెండు ఆటో లోడ్లు దాకా బుక్కులు, పెన్లు ఇవ్వడం జరిగింది. ఆ బుక్కులు, పెన్లు కమలపాడు జెడ్పీటీసీ హై స్కూల్లో ఒక వెయ్యి మంది విద్యార్థులకి, ప్లస్ ఇక్కడ ఒక ఏడు వందల మంది బాలికలకి ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ టైం కూడా దయచేసి ఎవరన్నా ఏమన్నా ఇవ్వాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా దయచేసి దండలు తీసుకొని రాకండి. ఆ దండలు ఒక నిమిషం కూడా వేసుకోము. మీరు ఏమన్నా ఉంటే ఇట్లాంటివి హెల్ప్ఫుల్గా పెన్నులు, బుక్కులు, ప్యాడ్స్ అట్లాంటివి ఏమన్నా తీసుకొని వస్తే పిల్లలందరికీ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి నా మనవి, మీరు డబ్బులు వృధా చేసుకోకండి. ఒకవేళ నిజంగా మీరు ఏమన్నా ఇవ్వాలనుకుంటే పెన్లు, బుక్కులు ఇవ్వండి, ఆ పిల్లలకి మేము పంచి పెడతామని చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you.